Hey hi, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వాతావరణం అయితే మార్నింగ్ నుంచి ఇలాగే ఉందన్నమాట. వర్షం పడేలా ఉంది, అంత చల్లగా ఉంది, గాలి కూడా చల్లగా వీస్తుంది. ఇంకా వాతావరణం అయితే ఇలా ఉందన్నమాట. సూర్యుడు అస్సలు రాలేదు, ఇలాగే ఉంది. ఈ 2-3 రోజులలో వర్షాలు పడతాయని చెప్తున్నారు న్యూస్లో. ఈరోజు కర్రీ వచ్చేసి బెండకాయ కర్రీ అనమాట. ఫ్రై చేశాను, పచ్చిమిర్చి వేసి చేశాను. చాలా బాగుంది. కొంచెం కారం ఎక్కువైంది. పిల్లలు తినేటప్పుడు కూడా కొద్దిగా కారం ఎక్కువైంది అంటున్నారు అనమాట. కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది, సూపర్గా వచ్చింది. ప్రతిసారి నేను ఎండుమిర్చి కారం వేస్తాను అనమాట. ఈసారి పచ్చి కారం వేసాను.
మా మిక్కిగానికి జాంకాయ కావాలంట, జాంకాయ కావాలని ఒక్కటే ఏడుపు. నిన్న మా అత్తమ్మ ఊరి నుంచి వచ్చేటప్పుడు 2-3 జాంకాయలు తీసుకొచ్చింది. అది చేతికి ఇస్తే అది ఎక్కడో పెట్టుకొని మర్చిపోయింది. ఇంకా నన్ను అడుగుతుంది ఎక్కడి నుంచి తెచ్చేయాలి, ఇప్పటికిప్పుడు ఎక్కడ దొరుకుతాయండి. ఇంకా దానికి బదులుగా మా అత్తమ్మ మామిడికాయలు ఉంటే ఇక 2 అయితే ఇచ్చింది. అవైతే కోసి ఇచ్చాను, తింటున్నారు మంచిగా. అస్పెర్సోరి యక్షితదా పాప ఏడవదా మరి? ఏడవదా?
మన శాంతి వద్ద షాపులు ఇస్తలే.
తినొత్తందా రా దాంతో నీకు ఒక్కటే తింటున్నావు.
నాకు తినొద్దని చెప్పినావు కదా, మరి నాకు ఇవ్వచ్చు కదా రామకృష్ణ. మరి
నేనేమి ఇయ్యలే, ప్లేట్లో పెట్టినా ఆమె తీసుకొని తింటుంది.
నాకు ఇవ్వచ్చు కదా.
ఏంటిది
అదే హలో.
మరి తీసుకోపోయినావు, నేను చెల్లకిచ్చిందా? ఇంకో ఇందులో ఉన్నాయి తీసుకో.
ముగ్గు రెడీ అయిపోయింది. మామిడికాయ ముగ్గు, మామిడికాయ ముగ్గు.
డస్ట్బిన్లో వెయ్యి.
ఓకే, నువ్వు పడతావు కదా, హనీ పడతావు, నువ్వు పడేవో.
అన్నీ పడేయాలి.
హనీ పడతలే. ఇంకే కట్టుకుంటా.
మా పిల్లల సైకిల్ రిపేర్ వచ్చిందంట, తొక్కరాట్లేదట.
ఓకే ఓకే,
వచ్చిందా?
వచ్చింది.
ఇంకా తొక్కు.
హ్యాపీ జర్నీ చెప్పు.
అక్క అక్క
పో, సైకిల్ ఎక్కు పో. ఆపు ఆపు ఆపు, ఎక్కించుకో చెల్లని. బోని ఏ బయటకొద్దు. లేచి లేచి తొక్కుతున్నావా? బరువు అవుతుందా? అని ఎక్కితే బరువు అవుతుందా నీకు? చిన్నగా దొక్కు, అంత స్పీడ్ దొక్కితే మళ్ళీ ముందల మొక్కం పడతావు. అబ్బా అగో చెల్లె దొక్కుతుందంట కాసేపు. చిన్నగా చిన్నగా ఎక్కు. ఏయ్ గుద్దుకుంటుంది సై. చిన్నగా చిన్నగా. చిన్నగా దొక్కు అని, చిన్నగా దొక్కు. సామాన్లు ఆట ఇవేనా నీ సామాన్లు?
మరి ఇంకేం సామాన్లు ఉన్నాయి? కొనియలే, ఏం కొనియలే ఇంకా.
కొనియలేదా? కొనిచ్చినవన్నీ పడేసినావు.
ఎప్పుడు కొనిచ్చినా కొనియలే.
ఎప్పుడు కొనిచ్చినా అంటే అప్పుడు దేవుని కాడికి పోయినప్పుడు తెచ్చిన నీకు.
ఎప్పుడు?
మరి ఎందుకు ఆడబనుకుంటున్నారు మరి?
ఏ ఉత్తినట్లే మరి నేనే పడుకోవాలి. ఏ ఉత్తినట్టు ఇక్కడ పడుకోవచ్చు కానీ.
ఇదొక కంఫర్టు, ఇదొక హిట్టు, ఇదొక సబ్బు, ఇది సిరప్ డబ్బా, కంఫర్ట్ మూత, అవి రాళ్ళు, ఇవన్నీ ఏంది? ఇవేనా సామాన్లు?
మనకు సామాన్లు లేవు. ఇది నువ్వు కొనిచ్చిందే దేవుడు కాదు.
ఏది?
ఐస్ క్రీమ్ ఉంది ఇది. స్పూన్ ఏమో హనీలు కొట్టే కదా నేను. ఇదేమో దీందే. అది సిరప్ అయిపోయింది కదా, అందుకని వాడుతుంది. ఈ డబ్బా కూడా పడుకుతుంది.
ఈ ఆటను చూసి ఎవరైనా నిన్ను ఏమంటారో తెలుసా? ఈ పిల్లకి పిచ్చి పట్టింది, పిల్ల పిచ్చి పిల్ల అంటారు.
మనకి ఏ సామాన్ లేవు అన్ని రోజు ఏమంటుంది ఇదే ఆట ఏదొకట.
ఏమాట ఆడుకోవాలంటే
చెప్పు.
ఇక స్కూల్ లేకపోతే ఇలాంటి ఆటలు ఆడుతుంది. పిల్లలకు స్కూల్ ఉండడమే బెస్ట్.
అదే బెస్ట్ కాదు స్కూల్ అయితే.
నువ్వేం చేస్తున్నావురా అరే అని నోట్లో పెట్టుకున్నావు ఎందుకు?
బాగా పాలు తాగుతుంది.
పాలు తాగుతున్నది.
అట్లా పిల్ల పిల్ల ఆట.
చిన్నపిల్ల ఆట.
అబ్బా, ఇప్పుడు ఇంకా ఆమె చిన్న అవుతుందా పెద్ద అవుతుందా నీకంటే? పెద్ద అవుతుందా ఆమె?
పెద్దగా అవుతుందా?